Nepal చరిత్రలోనే ఓ మహిళ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. డెబ్బై మూడేళ్ల ప్రధాన మాజీ న్యాయమూర్తి సుశీల కార్కి దేశ తొలి మహిళ తాత్కాలిక ప్రధానమంత్రిగా శుక్రవారం నియమితులైపోతున్నారు. అయితే రెండు వేల పదహారులో నేపాల్ తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా చరిత్ర సృష్టించారు ఈమె. ఇప్పుడు జన్జీ నేతృత్వంలోని ఉద్యమం ద్వారా తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహించడానికి ఎంపికైనటువంటి మొదటి మహిళగా రికార్డు సృష్టించ సృష్టించారు. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమైనటువంటి జన్జీ నిరసనలు, సోషల్ మీడియా నిషేధం పైన, అవినీతి, రాజకీయ నాయకుల బంధుప్రీతి ఇట్లాంటి వాటన్నిటిపైన నిరసనలు జరిగినటువంటి హింసాత్మక హింసాత్మక సంఘటనలు జరిగాయి. రాష్ట్రపతి నివాసం, ప్రభుత్వ వాహనాలు, ప్రభుత్వ భవనాలు దాడులు, వాటిపైన దాడులు జరిగాయి. ఈ హింస తర్వాత ప్రధాని కేపీ శర్మ ఓలీ, అతని మంత్రివర్గం కూడా రాజీనామా చేశారు. నేపాల్ సైన్యం ఏమొచ్చి రాజధానిని స్వాధీనం చేసుకుంది. ఈ అల్లకల్లోల సమయంలో జన్జీ ఉద్యమ నాయకులు డిస్కార్డ్ అనే ఉచిత కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్లో నాలుగు గంటల సుదీర్ఘ వర్చువల్ సమావేశంలో సుశీల కార్కి తాత్కాలిక ప్రధానిగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో నాలుగు వేల మంది దాదాపు పాల్గొన్నారని, ఆమె అవినీతికి ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటారని, అనేక తీర్పులు ఇచ్చారని ధర్మబద్ధంగా అని చెప్తున్నారు. అయితే రాష్ట్రపతి రామచంద్ర పౌడెల్ శుక్రవారం కార్కి నియామకాన్ని అధికారికంగా ప్రకటించారు. సుశీల కార్కి జూన్ ఏడున పంతొమ్మిది వందల యాభై రెండు బిరట్ నగర్ బిరట్ నగర్లోని శంకర్పూర్లో ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బిరట్ నగర్లోని మహేంద్ర మోరాంగ్ క్యాంపస్ నుంచి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పూర్తి చేశారు. ఆ తర్వాత భారతదేశంలోని బెనారస్ యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీ, పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో త్రిభువన్ విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ కూడా సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో న్యాయవాదిగా తన వృత్తిని ప్రారంభించినటువంటి కార్కి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై తొమ్మిది మధ్య మహేంద్ర మల్టిపుల్ క్యాంపస్లో బోధన కూడా చేశారు. ఇంకా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మధ్య కోషి జోనల్ బార్ అధ్యక్షురాలిగా, రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్యన బిటర్నగర్ అప్పిలేట్ బార్ అధ్యక్షురాలిగా కూడా ఆమె పనిచేశారు. రెండు వేల నాలుగులో సీనియర్ అడ్వకేట్గా గుర్తింపు పొందారు. రెండు వేల తొమ్మిదిలో సుప్రీంకోర్టు తాత్కాలిక న్యాయమూర్తిగా, రెండు వేల పదిలో శాశ్వత న్యాయమూర్తిగా కూడా నియమితులయ్యారు. రెండు వేల పదహారులో జూలైలో నేపాల్ సుప్రీంకోర్టు తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా కూడా నియమితులయ్యారు కార్కి. అవినీతి కేసులపైన సంచలన తీర్పులతో ప్రజల దృష్టిని కూడా ఆకర్షించారు ఈమె.
ఆమె బెంచ్ బెంచ్ మంత్రి జయప్రకాష్ గుప్తాను అవినీతి కేసులో జైలుకు పంపించింది. నేపాలీ మహిళలు తమ పిల్లలకు పౌరసత్వం అందించే హక్కును కల్పించే చారిత్రాత్మక తీర్పును కూడా ఇచ్చారు ఈమె. ఆమె న్యాయమూర్తిగా ఉన్న సమయంలో రెండు వేల పదిహేడులో షేర్ బహదూర్ దేవ్బా నేతృత్వంలోని ప్రభుత్వం ఆమెపై అభిశంసన ప్రతిపాదన తెచ్చింది. ఈ అభిశంసనకు అవసరమైనటువంటి రెండు మూడవ వంతు మెజారిటీ లభించలేదు. సుశీల కార్కి ఒక స్పష్టమైన అవినీతి వ్యతిరేక జీవనశైలికి ప్రసిద్ధి. అందుకే ఈ పదవి ఇప్పుడు ఆమెను వరించింది అని చెప్తున్నారు. నమస్తే.